హాయ్, హలో, నమస్తే. Welcome to VijayaHome&vlogs. Sankranti పండుగ రోజు వీడియోని మీతో షేర్ చేస్తున్నానండి. sankranti పండుగ అందరూ ఎలా జరుపుకున్నారు? 3 రోజుల పండుగ హ్యాపీగా ఇట్టే గడిచిపోయింది కదా. పండుగ అన్నంత రోజులు పట్టలేదనమాట. ఇక నేను sankranti రోజు వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. ఈ రోజు అయితే నేను సింపుల్గా ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. బయట అయితే బాగా మంచుపడి చలి ఎక్కువగా ఉంది, ఇంకా అందుకని ఎక్కువగా అయితే వేయలేదు. అందులో మాకు ఇక్కడ ఏంటంటే గుమ్మం ముందు జారుగా ఉంటుందండి, రంగు వేసినా సరే బయటికి జారిపోతుంది. ఇంకా సింపుల్గా వేసి పెట్టేసుకున్నాను. లోపల వైపు అయితే చాక్ పీస్తో ముగ్గు పెట్టేసుకుంటున్నాను. జనవరి నెల పండగ టైం కదండి, చలి అయితే బాగా ఎక్కువైపోయింది. అలాగే మంచు కూడా 2 రోజుల నుంచి బాగా ఎక్కువ పడుతుంది. అందువల్ల బయట జనాలు కూడా అసలు ఎవరూ తిరగట్లేదు. ఎందుకులే రిస్క్ చేయడం, లేనిపోని జలుబులు జ్వరాలు వస్తాయని చెప్పి నేను కూడా సింపుల్గా వేసేసుకున్నాను. ఇలా కలర్స్తో ముగ్గులు వేసుకునేటప్పుడు ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నామనుకోండి, మాటలు చెప్పుకుంటూ వేసుకుంటాం కాబట్టి మనకి చలి తెలీదు, ఏమీ తెలీదు, చక్కగా వేసుకుంటూ ఉంటామన్నమాట. ఒక్కళ్ళే వేయాలంటే చాలా బోర్గా ఉంటుంది కదా, ఇక అందుకని సింపుల్గా తేల్చేసుకున్నాను అనమాట. ఇక తర్వాత గుమ్మం బయట కూడా మళ్ళీ కడిగేసుకున్నానండి. కడిగిన తర్వాత ఇక్కడ నేను ప్లేట్ పెట్టేసి డిజైన్ అయితే వేద్దాం అనుకున్నాను. పసుపు రాసి కలర్స్తో వేస్తాను అనమాట. ఇక ఈ ప్లేట్ వచ్చి నేను మొన్న కాణిపాకం వెళ్ళాం కదండి, ఆ రోజు అక్కడ తీసుకున్నాను. ఈ ఒక్క ప్లేట్ వచ్చి 50 రూపీస్ తీసుకున్నారు. చాలా డిజైన్స్ ఉన్నాయండి. నాకైతే ఇంక ఇది ఒక్కటి కొంచెం బాగా అనిపించింది, తీసుకున్నాను అనమాట. దీంతో నేను ఇలాగా 2 కలర్స్తో వేద్దామని చెప్పి చుట్టూ రెడ్ కలర్ వేస్తున్నాను. మధ్యలోనేమో కొంచెం బ్లూ షేడ్ ఒకటి ట్రై చేశాను. ఫైనల్ లుక్ అయితే బాగా వచ్చిందండి. మనకి ఎక్కువ టైం లేదు, త్వర త్వరగా ముగ్గులు వేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలాంటివి ట్రై చేస్తే బెటర్ అనిపించిందండి. చాలా ఫాస్ట్గా అయిపోయింది. చూడ్డానికి కూడా అలా ప్రింట్ వేసినట్టు బాగుంది. అందులో ఇలాగా పసుపు రాసి దానిపైన రెడ్ కలర్ బ్లూ కలర్ వేసేసరికి నిండుగా కనిపించిందండి గుమ్మం ముందు కూడా. ఇక తర్వాత నేను తులసం దగ్గర కూడా కొంచెం కలర్స్తో ముగ్గు అయితే వేసుకున్నాను. బయట ఎలాగో ఎక్కువగా వేయలేదు కదా, ఇక సరే తులసం దగ్గర వేద్దామని చెప్పి సింపుల్గా వేసాను అనమాట. ఇక ఇవన్నీ చేసేసుకుని నేను కూడా శారీ కట్టుకుని రెడీ అయిపోయానండి. నేను కట్టుకున్న ఈ శారీ అయితే కొంచెం ఇక్కట్ టైప్లో ఉంటుంది కానీ ప్యూర్ ఇక్కట్ శారీ అయితే కాదు, కానీ చాలా మెత్తగా షైనీగా చాలా బాగుంటుందండి. ఇక ఈ బ్లౌజ్ వచ్చి నేను ఓన్గా నేను చేసుకున్న మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. ఫస్ట్ టైం చేసుకున్న బ్లౌజు, అందుకే చాలా నచ్చుతుంది ఈ శారీ నాకు. ఇక తర్వాత నేను ఈరోజు వంటకు వచ్చేసి చిక్కుడుకాయ టమాటా కర్రీ చేశానండి. అలాగే సాంబార్ పెట్టేసి అప్పడాలు వడియాలు వేపాను. సింపుల్గా అయిపోయిందనమాట. ఈరోజు sankranti పండుగ అంటేనే పిండి వంటలు స్పెషల్.
లంచ్ వచ్చి.
ఇక పిండి వంటల విషయానికి వస్తే ఈరోజు చిన్ను కజ్జికాయలు చేయమని అడిగితే ఇవి చేస్తున్నాను అనమాట. నిన్న భోగి రోజు అయితే కొన్ని జంతికలు అలాగే మిఠాయి అచ్చు ఇలాంటివి చేశానండి. ఇక ఈరోజు అయితే కజ్జికాయలు చేస్తున్నాను. చాలామంది ఊర్లకు వెళ్ళిపోయారు కదా, పల్లెటూరులో చక్కగా కట్టెలు పొయ్యి పెట్టి అందరూ చుట్టూ కూర్చుని వంట చేసుకుంటూ ఉంటారు. ఇలాగ పిండి వంటలన్నీ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కామెంట్ చేయండి.